Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో స్పైసీ అండ్ టేస్టీ నాటుకోడి కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కట్ చేసుకున్న నాటుకోడి ముక్కల్ని తీసుకొని పక్కనుంచండి. తర్వాత బౌల్లోకి 15 నుంచి 20 వరకు ఎండుమిర్చీలను వేసుకోండి. ఇందులో నీళ్లు పోసి 30 నిమిషాల పాటు నాననివ్వండి. ఇక్కడ నేను స్పైసీగా ఉన్న ఎండుమిర్చీలను వాడుతున్నాను. 30 నిమిషాల తర్వాత మిక్సీ జార్లో ఒకటి కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న ఎండుమిర్చీలని, 10-12 వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసుకోండి. ఇలా పేస్ట్ చేయడం వలన కూర రుచితో పాటు మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని అందులో 3-4 టేబుల్ స్పూన్ల నూనెను వేసి నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే 3-4 కట్ చేసుకున్న పచ్చిమిర్చీలని, కొద్దిగా కరివేపాకును వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, గ్రైండ్ చేసుకున్న పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి ఈ మసాలా అంతా చక్కగా వేగి నూనె సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేయండి. ఇలా వేగిన తర్వాత ఇందులో నాటుకోడి ముక్కలు వేసి అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలపండి. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసి బాగా మిక్స్ చేయండి. ఈ కూరని నీళ్లు వేయకుండా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ముక్కల్ని నూనెలో మాత్రమే వేగనివ్వండి. అప్పుడే ముక్కకి మసాలా అంతా పట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది మగ్గడానికి కనీసం 15 నుంచి 20 నిమిషాల టైం పడుతుంది. చూడండి, ఇలా నీరు అంతా ఎగిరిపోయి నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసి ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కనీసం 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, ముక్క మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా నూనె సపరేట్ అయ్యే వరకు కుక్ చేయండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ గరం మసాలా పొడిని, కొత్తిమీరని వేసి ఒకసారి కలుపుకొని 2-3 నిమిషాల పాటు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, నాటుకోడి కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, గారెల్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.